సరే సరే స్వెటర్ పెట్టుకుంటానులే అని చెప్పి నార్మల్ స్వెటర్ పెట్టుకున్నాను అనమాట. ఈ స్వెటర్ కాదు, కొంచెం దలసరిగా ఉన్న స్వెటర్ పెట్టుకో అని చెప్పారనమాట. సరేలే అని చెప్పి నేను ఆ స్వెటర్ పెట్టుకున్నాను. ఇప్పుడు అసలైన కామెడీ ఏంటంటే లగేజ్ బ్యాగ్ లో ఆ స్వెటర్ కి ప్లేస్ లేదు. నేనేమో ఆ స్వెటర్ తీసేస్తానని, మా ఆయనేమో ఆ స్వెటర్ పెట్టుకోమని. బ్యాగ్ లో ప్లేస్ లేకపోతే ఈ స్వెటర్ ఎక్కడ పెట్టను అని చెప్పి నేను అన్నాను. కొన్ని డ్రెస్సెస్ తీసేసి వాటి ప్లేస్ లో ఈ స్వెటర్ పెట్టు అన్నారు. అయ్య బాబోయ్, నా బట్టలు తీసేయాలా, ఒక జత ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి అని చెప్పి సినిమా డైలాగ్ చెప్పాను అనమాట. సరే నీ బట్టలు తీయకపోతే చేత్తో పట్టుకో, లేకపోతే వేసుకుని రా అని చెప్పి అన్నారు ఆయన గట్టిగా. సరేలే చేత్తో ఏం మోస్తామని చెప్పి వేసుకున్నాను. ఆ స్వెటర్ వేసుకుంటే ఏమండి డీహైడ్రేట్ అయిపోతుంది, నా బాడీ వీక్ అయిపోతుంది, నాకు కళ్ళు తిరిగేస్తున్నాయని చెప్పి <laughs> డైలాగులు చెప్పాడు అనమాట. అయితే ఈ స్వెటర్ తీసి చేత్తో అయినా పట్టుకొని రా, కానీ ఈ స్వెటర్ వదిలేసి వచ్చావంటే ఒప్పుకోనని చెప్పి గట్టిగా చెప్పారు.
మొత్తానికైతే స్వెటర్ ని కాశ్మీర్ వరకు తీసుకొచ్చేసాను.
మేమేంటి ఇంట్లో కళ్ళద్దాలు పెట్టుకున్నామని చూస్తున్నారా? సన్ రైజ్ బర్ఫ్ మీద పడి మా కళ్ళకు తగులుతుంది అనమాట, అందుకే స్పెట్స్ పెట్టుకున్నాం. మిగిలిన స్టోరీ నెక్స్ట్ వీడియో చూడండి.